నమస్తే, welcome to N9TV Telugu news. Nidadavolu నియోజకవర్గంలో మొంథా తుఫాన్ నేపథ్యంలో ఎర్రకాలువ ఉధృతిని స్వయంగా పరిశీలించిన మంత్రి కందుల దుర్గేష్ స్థానిక రైతాంగంతో మాట్లాడి ఎర్రకాలువ ప్రవాహం, పంట నష్టాలకు సంబంధించిన తాజా పరిస్థితిని తెలుసుకున్నారు. ఎర్రకాలువ ముంపు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు, రైతాంగం అధైర్యపడవద్దని, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఎర్రకాలువ ప్రవాహ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని స్థానిక ఎంఆర్ఓ, సంబంధిత అధికారులకు సూచించిన మంత్రి సూచించారు. అనంతరం మొంథా తుఫాన్ ధాటికి దెబ్బతిన్న ఎర్రకాలువ సమీపంలోని వరి పంట పొలాలు, పండ్లు, కూరగాయలు తోటలు పరిశీలించారు. పంట నష్టం వివరాలు సేకరించాలని ఆదేశించారు.
6,000 పొద్దున వరకు 6,000 ఎకరాలు చేసేసాం. పెరిగితే మళ్ళీ చేస్తాం. అవుట్ ఆఫ్ 18,000 ఎకరాలు సార్. 17,000.
Out of 18 acres, 18,000 acres.
18 acres, 18,000 acres. 6,000
వరిని ఇంకోటి అరటి కూడా,
Acres కానీ హెక్టార్స్ కాదు.
acres sir. 6,000.
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్ మళ్ళీ.
అరటి 500 ఎకరాలు ఇక్కడ 500 ఎకరాలు మనకు పెంజాల
అరటి పెరవల్లో ఇక్కడ ఎంత పడిపోయింది? అది కూడా మొత్తం నాశనం అయిపోయినట్టే.
ఇంద్రా గారు, అరటి మంది ఎంత?
మళ్ళీ లేచిపోతాయి. పాడవు.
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 మొత్తానికి పోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. స్లాబ్ కింద మొత్తం మట్టానికి పడిపోయి నీరు ఎక్కేస్తుంది.
పంట పడిపోతుంది, పడిపోతే
అది పోయడానికి సగం కింద వస్తుంది.
ఒప్పుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ ఆగదు.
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 ఓహో,
సార్ వెహికల్ మీద వెళ్ళిపోతాం అంటే లాంగ్ కదా సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా?
ఎలాగ?
వచ్చినోడు ఉన్నాను 2 గంటలు, ఇంకా మీరు లేట్ అయిపోయారు. అలాగా టిఫిన్ చేశారు అందరూ? రాత్రి భోజనం నమస్తే అమ్మా చేశారు కదా. ఇప్పుడు మధ్య ఎప్పుడు దాకా ఉంటారు? వాన తగ్గేదాకా ఉండండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చూడండి, వర్షం తగ్గితే అప్పుడు వెళ్తురు కానీ, లేకపోతే రాత్రి కూడా ఉండి పొద్దున వెళ్తురు కానీ. అంటే మీరు అక్కడ ఉంటే గాలి ఎక్కువ వస్తే మీ ఇళ్ళకి ప్రమాదం వస్తుంది, పిల్లలు అది ఉంటారు కదా, ఇబ్బంది పడతారని ఇక్కడికి చేర్చారు. రాజు గారు వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇబ్బంది ఉండదు. ప్లస్ ఏమో భోజన సదుపాయాలు అన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడైతే మీరు ఈ వర్షంలో వండుకోగలుగుతారు లేదని చెప్పి మీరు ఈ పూట కూడా ఉండి సాయంత్రం కూడా ఉండి చూసి దాన్ని బట్టి ఉండి వెళ్తారు. కానీ జాగ్రత్త అందరూ. కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి.
చేలు పడిపోతాయి.
అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు. నేను అన్ని చూసి చూసుకుంటారు.
చెప్పండి సార్, ఎందుకంటే ఎకరానికి 5,000 నుంచి 10,000 దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలదండి.
రోడ్డు మీద తేవాలి సార్.
మిషన్ పోస్తే మిషన్ రోడ్డు దగ్గర రావాలండి.
రావాలి.
పడదు సార్.
తిరిగారు సార్.
తిరిగారా? ఎంత ఉందండి నిడదవోలు మండలంలో?
మనం మొత్తం 17,500 ఎకరాలు సార్. 17,500లో ఇంచుమించు 6,000 ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది. కాదు, ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా లేదు.
గాలికి పడిపోయింది సార్. మునగటం అంటే లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది అంతే.
సార్ మాదే ఒక గంట మిషన్ పోయి సార్, 4 గంటలు పడుతుంది సార్.
మీకు పెట్టుబడి పెరుగు రకాల పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు సపోర్ట్.
చాలా ఇంపార్టెంట్ సార్ అది. టెంపరీ చేయడం కంటే సార్
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి, గేట్లు పెడితే 50% డ్యామేజ్ కవర్ అయిపోయింది సార్.
అది చెప్పాను, కలిసి అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ ఇలా పడిపోయింది, చాలా ఉంటుంది.
అవును సార్. ఇదంతా పడిపోయింది సార్, పడిపోయింది. ఇదంతా కూడా పడిపోయింది.
50% ఉంటుంది సార్.
90% పడిపోయిందండి.
90%
90% కూడా.